హాయ్ అండి, welcome to Lavanya embroidery vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇక్కడ ఈ పార్సిల్స్ వచ్చేసి మనకి వర్క్ చేయమని చెప్పేసి బెంగళూరు నుంచి వేరు వేరు కస్టమర్స్ అనమాట కొరియర్ అయితే చేశారండి మనకి. ఈ ప్యాకెట్ వచ్చేసి మనకి లక్ష్మీ గారు అనమాట. మనల్ని బ్లౌజ్ పీస్ తీసుకోమన్నారు. జస్ట్ ఆది బ్లౌజును ఇంకా అలాగే ఇంకా శారీ కలర్ మ్యాచింగ్ కూడా పంపించారనమాట. సో ఈ విధంగా మన ఛానల్ అండ్ యూట్యూబ్ ద్వారా ఇది ఎన్నోసార్లు చెప్తున్నా కూడా ఏంటంటే నిజంగా మనల్ని ట్రస్ట్ చేసి ఇన్స్టా పేజ్ అండ్ యూట్యూబ్ ద్వారా చూసి ట్రస్ట్ చేసి పంపించడం అనేది నాకు నిజంగా చాలా హ్యాపీనెస్ని ఇస్తుందండి. అది మీతో కూడా అందుకే నేను షేర్ చేసుకుంటాను ఎప్పటికప్పుడు. ఏ కొరియర్ వచ్చినా కూడా నేను అలాగే ఫీల్ అవుతూ ఉంటాను అనమాట. మనల్ని ట్రస్ట్ చేసి పంపిస్తున్నారు కదా, సో మీ అందరికీ కూడా నేను చాలా థ్యాంక్ఫుల్గా నేను ఉంటానన్నమాట, ఫీల్ అవుతాను. అలాగే నాకు చాలా గ్రేట్గా కూడా అనిపిస్తుందండి ఇలాగ మన ఛానల్ మన ఇన్స్టా పేజ్ ఇంత రీచ్ అవుతూ ప్రతి ఒక్కరికి మన డిజైన్స్ నచ్చుతూ ఈ విధంగా మనల్ని మనకి కొరియర్ చేస్తున్నారంటే నిజంగా చాలా హ్యాపీ విషయం అనే నేను అంటానండి. సో ఇక్కడ చూడండి, ఇలాగా బ్లౌజ్ పీసును చిన్న మ్యాచింగ్ శారీ కలర్ కూడా మనకి ఇలా సెండ్ చేశారు. ఇది వచ్చేసి మనకి బెంగళూరు నుంచే, ఇది వచ్చేసి మనకి సౌమ్య గారు అనమాట మనకి సెండ్ చేశారు. బ్లౌజ్ పీస్ అండ్ ఆది బ్లౌజు అలాగే లైనింగ్ కూడా పంపించేసి, ఇదేంటంటే మనల్ని స్టిచ్చింగ్ చేయమన్నారనమాట. అందుకే ఆది బ్లౌజు లైనింగ్ క్లాత్ ఇవన్నీ కూడా మనకి సెండ్ చేశారు. ఇంకా సో ఈ విధంగా అయితే ఇంకా మనం వర్క్లన్నీ చేసేసి నెక్స్ట్ వీడియోలో మీకు నేను షేర్ చేస్తాను వీటికి ఏమేమి వర్క్స్ చేశాను అన్నది. ఇదేంటంటే కొంచెం మైసూర్ సిల్క్ మెటీరియల్, కొంచెం జార్జెట్ టైప్ ఉందన్నమాట. అలాగే మన దగ్గర స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ ఉంది కాబట్టి చాలామంది కస్టమర్స్ ఏంటంటే మనల్ని ఇంకా వర్క్ చేసేసి స్టిచ్చింగ్ కూడా చేసేసి ఇంకా కొరియర్ అయితే చేసేయమంటున్నారండి. నెక్స్ట్ ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేసేయాలి.
హాయ్ అండి, ఈ త్రీ శారీస్ వచ్చేసి మనకి హైదరాబాద్ నుంచి వసంత గారు అయితే కొరియర్ చేశారండి. మన యూట్యూబ్ ఛానల్లో చూసి మన వర్క్స్ అన్ని చాలా బాగా నచ్చాయని చెప్పేసి మీకు షార్ట్ వీడియోలో కూడా నేను షేర్ చేశాను కదా, వసంత గారు హైదరాబాద్ నుంచి మనకి కొరియర్ అయితే చేశారని చెప్పేసి. సో బ్లౌజెస్ అయితే ఫినిష్ అయిపోయినాయి, అంటే టూ ఫినిష్ అయిపోయినాయి, ఇంకోటి వర్క్ ఏమో ఫ్రేమ్ మీద ఇప్పుడే కంప్లీట్ అయిపోయింది. ఇంకా ఇది కూడా స్టిచ్చింగ్ చేయించాలి, కొంచెం లేట్ అయిందనమాట. ఇంకా సో టూ అయితే కంప్లీట్ అయిపోయినాయి కదా, ఇంకా అందుకే మీకు షేర్ చేద్దామని ఈ వీడియో అయితే నేను చేస్తున్నాను అనమాట. అసలు వర్క్స్ అయితే చాలా బాగా వచ్చాయండి, మంచి ఫినిషింగ్ అనమాట, మగ్గం ఫినిషింగ్లో వచ్చాయన్నమాట. త్రీ బ్లౌజెస్ కూడాను చాలా బాగున్నాయి కలర్ కాంబినేషన్స్. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఈ డిజైన్ అయితే చాలా బాగుంటుందండి, కొత్త డిజైన్ అనమాట, trending డిజైన్ అని చెప్పచ్చు, అది కూడా మగ్గం డిజైన్ అని చెప్పచ్చు అనమాట. అసలు ఈ వర్క్ చూస్తే అసలు మగ్గం లుక్కే కనిపిస్తుంది అండి, మొత్తము మగ్గం వర్క్ చేయించుకున్నట్టే ఉంటుంది అనమాట. అంత బాగుందండి ఫినిషింగ్. నేను డిజైన్స్ అన్నీ కూడాను జేసీ క్రియేషన్స్లో తీసుకున్నాను, మీకు నెంబర్ కూడా నేను స్క్రీన్ మీద యాడ్ చేస్తాను వీడియో ఎండింగ్లో అయితే. అసలు కలర్ కాంబినేషన్ వచ్చేసి మనం బ్లాక్ కలర్ బ్లౌజ్ పీస్ తీసుకున్నాము. అయితే టూ ఏమో మనమే తీసుకున్నామండి బ్లౌజ్ పీసెస్, హాఫ్ పట్టు క్లాత్, ఒకటేమో శారీలో వచ్చిన బ్లౌజ్ మీద చేసామన్నమాట. ఇది శారీ వచ్చేసి దీనికి గ్రీన్ అండ్ బ్లాక్ కాంబినేషన్ వచ్చింది శారీ.
ఇలా గ్రీన్ అండ్ బ్లాక్ కాంబినేషన్లో వచ్చిందనమాట. సో ఇంకా ఈ గ్రీన్ ఫస్ట్ మేడం ఏంటంటే ఈ గ్రీన్ కలర్ తీసుకోమన్నారు. ఇది ఇది కొంచెం పెసరపచ్చ గ్రీన్ లాగా ఉంది. అయితే ఈ కరెక్ట్ ఎగ్జాక్ట్ షేడ్ నాకు దొరకలేదనమాట ఈ గ్రీన్ కలరు. ఇంకా సో కొంచెం లైట్ అలాగా ఉంది, బాగాలేదంతా అనిపించింది. సో ఇంక నేను చెప్పాను అనమాట, బ్లాక్ తీసేసుకుందామండి, నేను బ్లాక్ తీసుకుంటా, దాని మీద ఇలాగా వర్క్ మనం గ్రీన్ అండ్ గోల్డ్ కాంబినేషన్లో చేస్తే చాలా బాగుంటుందని చెప్పాను. అసలు సూపర్ ఉందండి, బ్లాక్ మీద గ్రీన్ అండ్ గోల్డ్ జరీతో వేసాం కదా, అసలు చాలా బాగుంది కలర్ కాంబినేషన్. కానీ ఫినిషింగ్ చూడండి, బ్యాక్ నెక్ అంతా చక్కగా బుటీస్ యాడ్ చేసాము, అక్కడక్కడ కుందన్స్ కూడా యాడ్ చేశాను అనమాట. అలాగే ఏంటంటే మేడం ఈ విధంగా డోరీకి ఇలా హ్యాంగింగ్స్ కూడా వేయమన్నారనమాట. అసలు చాలా బాగా వచ్చాయి. మూడు బ్లౌజెస్కి ఈ విధంగా నేను తయారు చేసి యాడ్ చేశాను అనమాట. ఫినిషింగ్ ఏంటి, కలర్ కాంబినేషన్ చాలా బాగుందండి. నాకైతే హ్యాండ్స్ పార్ట్ చాలా బాగా నచ్చాయి. ఎందుకంటే ఈ విధంగా కరువు లాగా రావడం అన్నది ఇదే నేను చూడడం అనమాట. డిజైన్స్లో మనకి కంప్యూటర్ వర్క్ డిజైన్స్లో మగ్గం ఫినిషింగ్లో ఉంది చూడండి. ఇదంతా ఎక్కువగా జరీనే యూస్ చేసాము, కొంచెం బాగా హైలైట్ అవ్వాలని చెప్పేసి అక్కడక్కడ గ్రీన్ కలర్ అనమాట. టూ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి అనమాట ఈ కాంబినేషన్ అన్నది. Next design cut work design అండి. ఇది అసలు శారీలో వచ్చిన బ్లౌజ్ అనమాట. కొంచెం ట్రాన్స్పరెంట్గా ఉంది. అసలు డిజైన్ నేను దీని మీద అవదేమో అని చెప్పాను, కానీ కొంచెం సింపుల్ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోమన్నాను. సో ఈ విధమైన కట్ వర్క్ డిజైన్ సెలెక్ట్ చేసుకున్నారు. ఇది చాలా బాగుందండి డిజైన్ ఫినిషింగ్ సింపుల్గా అయిపోద్ది అనమాట. చక్కగా బ్యాక్ నెక్కి ఈ విధంగా బుటీస్ ఎక్కువగా ఇవ్వడం వల్ల మంచి హైలైట్ అయ్యింది. లుక్ అయితే చాలా బాగా హెవీగా కనిపిస్తుంది. అంటే కొంచెం బిగ్ సైజు బుటీస్ తీసుకున్నాం, అక్కడక్కడ స్మాల్ ఇలాగా స్మాల్వి చిన్న ఫ్లవర్ కూడా యాడ్ చేశాను అనమాట అక్కడక్కడ. మరి ఎక్కువగా గ్యాప్ ఎక్కువ ఉన్న బాగోదు కదా. హ్యాండ్స్కి ఏమో కొంచెం హెవీగానే మొత్తం ఇలాగా వేసామన్నమాట. చక్క కింద బార్డర్ మీద ఇలా కట్ వర్క్ వచ్చింది. దీనికి శారీ ఏంటంటే డార్క్ ఆరెంజ్ కలర్ అండి. ఇది అంటే కల్నేత ఆరెంజ్ పింక్ కల్నేత షేడ్ వచ్చింది. సో పళ్ళు అంతా పింక్ వచ్చిందన్నమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ పింక్, ఇలాగ ఆరెంజ్. మనం ఏంటంటే ఫ్లవర్స్కి ఆరెంజ్ ఇచ్చేసేసి అవుట్లైన్ అంతా గోల్డ్ జరీ తీసేసుకున్నాం అనమాట. చాలా బాగుంది ఈ డిజైన్ కూడా వేసాక మంచి లుక్ అయితే వచ్చింది. దీనికి కూడా నేను డోరీస్ అనేవి చిన్న ఫ్లవర్స్, అదే డోరీకి చిన్న హ్యాంగింగ్స్ లాగా లత్కన్స్ అంటాం కదా, అవి కూడా నేను తయారు చేసి ఇలా వేశాను. ఇలా మనం లత్కన్స్ తయారు చేసినప్పుడు ఏంటంటే వీటికి మనం దీనికి టైం పడుతుంది కదండి. ఫోర్ వేస్తాం, రెండు వైపులా వేయాలి కదా, ఫోర్ వేస్తాం కదా మొత్తం. ఫిఫ్టీ టు హండ్రెడ్ రూపీస్ వరకు అయితే ఈ లత్కన్స్కి తీసుకోవచ్చండి. ఎందుకంటే ఎక్కువ టైం పడతాయి కొన్ని కొన్ని, ఎక్కువ ముడికుట్టు వచ్చి అలా కూడా ఉంటాయి కదా.
థర్డ్ బ్లౌజ్కి శారీ వచ్చేసి, నెక్స్ట్ శారీ వచ్చేసి ఈ విధంగా గ్రీన్ కలర్ అండ్ ఇది కొంచెం గ్రే అండ్ వైలెట్ మిక్సింగ్ లాగా ఉందండి. ఇది కల్నేత షేడ్ లాగా అలా వచ్చిందనమాట. అయితే దీంట్లో వచ్చిన బ్లౌజ్ పీస్ వర్క్ స్టార్ట్ చేశాను నేను, ఇలా వచ్చిందనమాట. దీంట్లో వచ్చి ఈ శారీకి వచ్చిన బ్లౌజ్ పీస్ ఇలా వచ్చింది. కానీ వర్క్ నేను వేస్తే చూడండి అంత పిగిలిపోతుంది అనమాట. కొంచెం అంత పిగిలిపోయినట్టుగా అయిపోయేసరికి, అంటే కొంచెం స్టార్ట్ చేశాను నేను, ఇది పైన అనమాట, నెక్కి ఇంకా అంటే మనకి నెక్లోకి రాదు, నెక్ పైన స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసినప్పుడు మనం అబ్జర్వ్ చేయాలి కదా, సో కొంచెం పిగిలినట్టుగా అనిపించేసరికి ఇంకా నేను మేడంకి ఇలాగా చెప్పాను అనమాట. పిక్ తీసి పెడితే పెట్టాను వాట్సాప్లో ఫోటో పెడితే, ఇంకా వద్దులేండి బ్లౌజ్ పీస్ తీసేసుకోండి హాఫ్ పట్టు అన్నారు. సో దీనికి ఏంటంటే హాఫ్ పట్టు తీసేసుకున్నాను. ఇప్పుడు మిషన్ మీద అయిపోయిందనమాట, ఇప్పుడే డిజైను కంప్లీట్ అయిపోయింది. అసలు సూపర్గా ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. మీకు చూపిస్తాను. ఇదంతా కట్ చేయాలి, కొంచెం థ్రెడ్స్ ఉన్నాయి అక్కడక్కడ. కానీ మనకి శారీలో వచ్చిన బ్లౌజెస్ కన్నా ఇలాగా హాఫ్ పట్టు క్లాత్ మీద వేస్తే డిజైన్ మాత్రం చాలా బాగా హైలైట్ అవుతుందండి. ఇవన్నీ తీయాలి ఇప్పుడు, కట్ చేశాక చూపిస్తాను. అలాగే మన ఛానల్లో ఏంటంటే ఎక్కువగా మిషన్ తీసుకున్న వాళ్ళు, కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళు ఎక్కువగా ఉంటారు కాబట్టి ఎక్కువ డౌట్స్ వస్తూ ఉంటాయి కదా. అలాగే ఎక్కువగా ఏంటంటే బ్లౌజ్ వర్క్కి ఈ వర్క్కి ఎంత తీసుకోవాలి, అంటే ఒక్కొక్క వర్క్కి ఎంతెంత కాస్ట్ తీసుకోవాలి అని చాలామంది డౌట్స్ అడుగుతూ ఉంటారు కదా. సో ఈరోజు ప్రైజెస్ కూడా మీకు నేను ఈ వీడియోలోనే షేర్ చేస్తాను. చూడండి, ఈ సిమెంట్ కలర్, ఇది cement colour and violet mixing లాగా ఉంది, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ వస్తున్నాయి అనమాట. వాటికి థ్రెడ్స్ ఏ విధంగా మనం చూస్ చేసుకోవాలో కూడా కొంచెం కష్టమైపోతుందండి. ఇప్పుడు వచ్చే ప్రతి శారీస్కి ఏంటంటే కల్నేత లాగా టూ షేడ్స్ అలా వస్తున్నాయి. సో దారం మనం దానికి వెతకడమే బోల్డ్ టైం పట్టేస్తుంది, అంటే వెమ్మటే మనకి దొరకట్లేదు అనమాట.
అలాగా ఉంటున్నాయి అనమాట. ఇప్పుడు వచ్చే ప్రతి శారీస్కి వచ్చే షేడ్స్ అలా ఉంటున్నాయి, కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. అయితే దీనికి ఏంటంటే నేను ఈ విధంగా కాపర్ జరీ ఎక్కువ ఉంది శారీలో, అంత కాపర్ ఇలా బుటీస్ వచ్చాయి, కాపర్ జరీ అండ్ అక్కడక్కడ సిల్వర్ లైన్స్ వచ్చాయి. సో నేను సిల్వర్ అండ్ కాపర్ తీసుకున్నాను. ఈ షేడ్ ఇది పర్పుల్, అదే కొంచెం ఇది డిఫరెంట్ షేడ్ అని చెప్పా కదా, సిమెంట్ కలరు కొంచెం వైలెట్ అలా ఉందన్నమాట మిక్సింగ్. సో ఇలా అయితే తీసుకున్నాను కలర్ కాంబినేషన్స్ చాలా బాగుందండి డిజైన్. ఈ డిజైన్ అయితే చాలా నచ్చుతుంది నాకు కూడా, అసలు వేసే కొద్దీ. ఈ ఇదే నేను అంతకుముందు కూడా వేశాను, ఇదే ఇదే డిజైన్. ఇంకా టూ ఆర్డర్స్ అయితే ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగుందో ఫినిషింగ్ అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. కాపర్ అండ్ సిల్వర్ అండ్ ఇదిగోండి శారీలో కలరు, ఇది ఇలా ఇలా ముడికుట్టుకు అక్కడక్కడ ఇచ్చానమాట. హ్యాండ్స్కి ఇలా బంచ్ లాగా వచ్చేసింది, ఎల్బో హ్యాండ్స్ కదా. ఇది స్టిచ్చింగ్ అయిపోయాక కూడా వీలైతే షేర్ చేస్తాను మీకు. అంటే కొరియర్ చేసేయాలన్నమాట తొందరగా, స్టిచ్చింగ్ చేశాక మళ్ళీ నేను వీడియో తీయగలను లేదని చెప్పేసి ఇప్పుడే చూపించేస్తున్నాను. ఇది ఇది కొంచెం లేట్ అయింది, నాకు బ్లౌజ్ పీస్ దొరకలేదన్నమాట వెమ్మటే. ఇంకా ఈ రెండు వేసాను కదా, తర్వాత మళ్ళీ ఇంకా నాకు వెళ్ళడం కూడా కుదరట్లేదండి ఈ వర్క్ల వల్ల. కొంచెం బయటకు వెళ్ళి మళ్ళీ ఇవన్నీ బ్లౌజ్ పీసెస్ చూడడం అంటే కొంచెం టైం టేకింగ్ కదా. సో పని ఆపుకొని వెళ్ళాల్సి వస్తుంది కదా. ఇదిగోండి హ్యాండ్స్ ఈ విధంగా వేసాను, చాలా బాగుంది ఈ డిజైన్. ఈ డిజైన్కి ఇప్పుడు మనం టూ టైప్స్ ఆఫ్ హ్యాండ్స్ వేసుకోవచ్చు. ఇది ఎల్బో హ్యాండ్ కదా, అంటే కింద ఇక్కడ లైన్ వచ్చింది కదా, ఇలా ఒక లైన్ చాలు, పైన బుటీస్ చా బుటీస్ ఒకటి కావాలి అంటే మనకి ఏంటంటే థౌజండ్ రూపీస్ పడుతుందండి. కాదు నాకు ఇలాగా ఇలా బంచ్ కూడా కావాలి, కింద లైన్ కావాలంటే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ అనమాట. అలాగా ఛార్జ్ చేయాలన్నమాట ఈ డిజైన్కి అయితే. స్టిచెస్ అన్నీ కూడా నీట్గా ఫినిషింగ్ చాలా బాగుందండి, నీట్గా వస్తుంది. ఫ్రంట్ నెక్ ఏంటంటే ప్రిన్సెస్ కట్, త్రీ బ్లౌజెస్కి ప్రిన్సెస్ కట్ అనమాట. మనం ప్రిన్సెస్ కట్ అంటే ఇలా స్ట్రైట్గా వేసేస్తాం కదా. సో ఆ విధంగా అయితే మనం మెయిన్ కలర్ కాంబినేషన్ కూడా సెలెక్ట్ చేసుకునేది కొంచెం బాగా చూసుకోవాలన్నమాట. నెక్స్ట్ ఇంకొక డిజైన్ అయితే అది కూడా కొత్త డిజైన్ వేసానండి. ఇది మా ఆంటీది అనమాట, మా హౌస్ నై ఎదురే ఉంటారనమాట నైబర్ వాళ్ళది. వాళ్ళు కూడా ఇచ్చి చాలా రోజులు అయిపోయింది, టెన్ డేస్ కాదు ఫిఫ్టీన్ డేస్ అయిపోద్ది అనుకుంటా. ఇంకా తంది కూడా చాలా రోజులు అయిపోయింది కదా, అందుకే చేసేసా అనమాట. చూడండి ఇది కూడా చక్కగా కొత్త డిజైన్, నేను కొత్తగా తీసుకున్నాను జేసీ క్రియేషన్స్లో. చాలా బాగుందండి డిజైన్ ఫినిషింగ్. ఎక్కువ ఇది ఏంటంటే కొంచెం ముద్దగా వచ్చి, అంటే అది ఎలా ఉందంటే మనకి పట్టుకుంటే ఇలాగా ఎంబోజ్ అవుతుంది. చాలా బాగుంది అనిపించింది నాకైతే, నీట్గా ఉంది ఫినిషింగ్. కలర్ కాంబినేషన్ ఏంటంటే కా ఇది కొంచెం డార్క్ మెరూను కాఫీ కలర్ అలా మిక్స్ అయిపోయింది. శారీ బ్లూ ఇలాగ డార్క్ బ్లూ ఇంకా ఇలా లైట్ అలా ఉంది. నేను ఇంకా బ్లూ అండ్ గోల్డ్ కూడా కొంచెం డార్క్ గోల్డ్ జరీ అనమాట. నార్మల్ గోల్డ్ కాకుండా కొంచెం గోల్డ్లోనే డార్క్ గోల్డ్. ఇదిగోండి బ్లౌజ్ పీస్లో చూస్తున్నారు కదా, డార్క్ గోల్డ్ జరీ. సో ఈ టూ కాంబినేషన్స్ తీసుకొని వేసాను. బాగుందండి డిజైను ఫ్రెండ్లీ బడ్జెట్లో. అంటే ఫ్రెండ్లీ బడ్జెట్ అంటే నేను బ్యాక్ బుటీస్ సెట్ చేసుకొని వేసాను కదా, సో అందుకనే ఎయిట్ హండ్రెడ్ తీసుకోవచ్చు దీనికి. బ్యాక్ బుటీస్ వద్దు, ఓన్లీ హ్యాండ్స్కి ఒక్కటి వేస్తే మాత్రం సెవెన్ హండ్రెడ్లో చక్కగా ఈ డిజైన్ అయితే కంప్లీట్ అయిపోద్ది. ఇలా బార్డర్ మీద వేసాను కాబట్టి కలర్స్ చూసుకొని మనం మార్చుకోవాలన్నమాట. సేమ్ కలర్ అంటే బ్యాక్ ఏంటంటే గోల్డ్ జరీ ఇచ్చేసాను ఫ్లవర్కి. ఈ ఫ్లవర్కి నేను గోల్డ్ జరీ ఇచ్చా కదా, అదే హ్యాండ్కి వచ్చేసరికి గోల్డ్ జరీ మీద వేస్తున్నాం కాబట్టి ఇలా బార్డర్ మీద కొంచెం షేడ్ అనేది నేను ఈ ఈ బ్లౌజ్ కలర్ ఇచ్చేసాను అనమాట. అలా కొంచెం డిఫరెంట్గా మార్చుకోవడం వల్ల ఏంటంటే మనకి లుక్ కూడా బాగుంటుంది, కుట్టించేసుకున్నాక లుక్ బాగుంటుంది. అండ్ ఫ్రంట్ నెక్ ఇలాగా చాలా బాగున్నాయండి ఇవాళ వేసిన డిజైన్స్. నాకైతే చాలా బాగా నచ్చాయి. మీ అందరికీ కూడా నచ్చాయో లేదో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. అలాగే ఫస్ట్ చూపించిన ఈ టూ బ్లౌజెస్లో ఇది వచ్చేసి మనం లెవెన్ హండ్రెడ్ తీసుకోవచ్చండి. హ్యాండ్స్ చాలా హెవీగా వచ్చాయి కదా, థౌజండ్ టు లెవెన్ హండ్రెడ్ అనమాట. అసలు ఇదైతే సూపర్ ఉందండి ఈ డిజైన్ అయితే, నాకు బాగా నచ్చింది ఇది కానీ. అండ్ దేనికదే అండి, దేనికదే అన్నట్టుగా ఉందన్నమాట. ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకోటి cut work design. Cut work design ఇది సింపుల్ డిజైనే, సింపుల్ డిజైనే అయినా కూడాను చక్కగా లుక్ మాత్రం చాలా హెవీగా కనిపిస్తుంది. ఎందుకంటే బ్యాక్ అంతా ఈ విధంగా బుటీస్ వేసాం కాబట్టి. అండ్ ఇవి కూడా లత్కన్స్ యాడ్ చేయడం వల్ల ఇంకాస్త లుక్ అయితే వచ్చిందనమాట. సో దీని కాస్ట్ వచ్చేసి మనం ఎయిట్ హండ్రెడ్ వరకు అయితే తీసుకోవచ్చు. ఎందుకంటే స్టిచెస్ అనేది కొంచెం మనకి తక్కువే చూపిస్తుంది అనమాట మిషన్లో వీటి మీద కంపేర్ చేస్తే. ఇంకోటి ఈ బ్లౌజ్ వచ్చేసి ఇది మా ఎదురు ఆంటీ, ఇంటి ఎదురు ఆంటీ వాళ్ళది అనమాట. అయితే ఇది నేనే స్టిచ్చింగ్ చేశాను అంతకుముందు, ఆదికి ఇదే ఇచ్చారు మళ్ళీ. ఈ డిజైన్ కూడా చాలా బాగుంటుంది. అప్పుడు ఏంటంటే వీడియో తీయలేదు నేను, సో ఎటు ఆదికి ఇదే ఇచ్చారు కాబట్టి మీకు షేర్ చేద్దాం అనిపించింది. ఈ డిజైన్ నాకు మిషన్తో పాటు వచ్చిందండి ఈ డిజైను. దీని నెంబర్ అయితే నాకు ఐడియా లేదు అసలు సరిగ్గా, ఎందుకంటే మిషన్తో పాటు వచ్చినవి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటాయి నెంబర్స్, అవి ఐడెంటిఫై చేయడం కూడా కొంచెం ఇదిగా అనిపిస్తుంది అనమాట, ఎత్తుక్కోవాలి. హ్యాండ్స్కి ఏంటంటే ఇలా బార్డర్ వచ్చేసింది కదా, బార్డర్ మీద వేసాను. జరీతో వేయడం వల్ల చాలా బాగుంది. పల్చగా ఉన్న స్టిచెస్ ఫినిషింగ్ బాగుంది. పల్చగా ఉన్నా కూడా అదొక డిఫరెంట్ లుక్, నాకైతే బాగా నచ్చింది. ఇది కూడా చాలా సింపుల్గా అయిపోద్దండి, ఎందుకంటే బ్యాక్ బూటీస్ పెట్టాను కాబట్టి నేను ఇది సెవెన్ టు ఎయిట్ హండ్రెడ్ తీసుకోవచ్చు. బూటీస్ లేకపోతే సిక్స్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ తీసుకోవచ్చు. చక్కగా నెక్ చుట్టూతో కూడా చూడండి ఇలాగా చక్కగా డబల్ బోర్డర్, డబల్ అదే డబల్ కలర్ లాగా వచ్చి ఇలాగ బాగుందన్నమాట. బుటీస్తోనే హైలైట్ అయింది కదా ఈ డిజైన్ అయితే. ఇంకా ఆంటీ అన్నారు నాకు బుటీస్ కంపల్సరీ, బ్యాక్ సైడ్ బుటీస్ ఖచ్చితంగా వేయమంటే, సో దీనికేమో ఇలా ఫ్లవర్ బుటీ వేశాను కాబట్టి ఈ బ్లౌజ్కి ఏంటంటే సేమ్ బుటీ అయితే సేమ్ అయిపోయినట్టుగా ఉంటుంది కదా, కొంచెం లీఫ్ టై లీఫ్ ప్యాటర్న్లో ఇచ్చారనమాట, లీఫ్ టైపు.
అలాగే చూసుకొని మనం బుటీస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా, అంటే ఒక ఒకళ్ళవే రెండు మూడు నాలుగు బ్లౌజులు ఉంటే మాత్రం సేమ్ కాకుండా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్ బుటీస్ వేస్తే లుక్ అనేది కొంచెం బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు వీళ్ళు కూడా వసంత గారు ఏంటంటే త్రీ బ్లౌజెస్లో ఒకదానికేమో ఈ టైప్ బుటీస్ ఇచ్చాను, ఒకదానికి ఏంటంటే ఆల్రెడీ బ్యాక్ నెక్కి బుటీస్ యాడ్ అయిపోయి ఉన్నాయి, కానీ మధ్య మధ్యలో ఈ ఫ్లవర్ టైప్ డిఫరెంట్ ఫ్లవర్స్ ఇచ్చాను. దీనికి ఫ్లవర్ టైప్ ఇది ఒక ఫ్లవర్ డిజైన్, ఇది కొంచెం డిఫరెంట్ బుటీ అనమాట. కొంచెం వేరియేషన్ ఉంది ఆ బుటీకి దీనికి, చాలా బాగుంది. ఇదైతే కుట్టించేసాక వీలైతే షేర్ చేస్తాను షార్ట్స్లో. సో ఈరోజు వీడియో అయితే ఇదేనండి. మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మరిన్ని బ్యూటిఫుల్ డిజైన్స్ అండి, అన్ని కొత్త డిజైన్స్, హెవీగా ఉన్న డిజైన్స్, బ్రైడల్ డిజైన్స్ చాలా ఉన్నాయి. అవన్నీ మిస్ అవ్వకూడదు అంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి వీడియో నచ్చితే. అలాగే వీడియో ఎలా ఉందో, డిజైన్స్ ఎలా ఉన్నాయో తప్పకుండా కామెంట్ కూడా చేయండి. అలాగే మీకు యూజ్ అవుద్దని చెప్పేసి నేను ప్రతి బ్లౌజ్ దానికి డిజైన్కి ఉన్న కాస్ట్ అయితే షేర్ చేస్తున్నాను కదా, సో మీకు యూజ్ అవుద్దని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thanks for watching.